తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖలో మరో భారీ స్కామ్ వెలుగు చూసింది. GST చట్టంలో వెసులుబాటును ఆధారంగా చేసుకుని వంద కోట్లు కాజేశారు కేటుగాళ్లు. ఈ అంశంపై విచారణకు ఉన్నతాధికారులు ఆదేశించారు. దర్యాప్తులో ఇంటి దొంగలు మరిన్ని బాగోతాలు బయటపడే అవకాశం ఉంది.
GST రీఫండ్ ముసుగులో తెలంగాణ ప్రభుత్వ ఖజానాకు భారీగా గండి కొట్టారు కొందరు కేటుగాళ్లు. కమిషన్లకు కక్కుర్తిపడి క్షేత్రస్థాయిలో పరిశీలించకుండా రీఫండ్లిచ్చారు కొందరు అధికారులు. రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి గత ఏడాది నవంబర్ వరకు ఈ స్కామ్ కొనసాగింది. ఎలక్ట్రిక్ బైక్ అమ్మకాలను ప్రోత్సహించేందుకు వాటిపై కేంద్ర ప్రభుత్వం ఐదు శాతం GST మాత్రమే వేస్తోంది. దీన్ని ఆసరాగా చేసుకుని దోచుకోవడానికి పలు బోగస్ సంస్థలు పుట్టుకొచ్చాయి. తెలంగాణలో ఎలక్ట్రిక్ బైకుల తయారీ పేరుతో కొందరు, టాల్కమ్ పౌడర్ ఉత్పత్తి సంస్థల మాటున ఇంకొందరు లైసెన్స్ పొందారు. అయితే లైసెన్స్ ఇచ్చే ముందు అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయలేదు. ఆ సంస్థల కార్యకలాపాలు తెలుసుకునే ప్రయత్నం జరగలేదు. బయట నుంచి ఎలక్ట్రిక్ విడిభాగాలు తీసుకొచ్చినట్లు పత్రాలు సృష్టించారు కేటుగాళ్లు. వాటిపై పద్దెనిమిది శాతం GST చెల్లించినట్లు ఇన్వాయిస్లు సృష్టించారు. ఆ వివరాలు అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. ఎలక్ట్రిక్ బైక్లను అసెంబుల్ చేసి ఐదు శాతం జీఎస్టీతో అమ్మినట్లు చూపించారు. విడిభాగాల విలువపై చెల్లించిన పద్దెనిమిది శాతం GST నుంచి ఐదు శాతం మొత్తాన్ని మినహాయించి తెలిపారు. మిగతా పదమూడు శాతం ప్రభుత్వ ఖజానా నుంచి రీఫండ్ రూపంలో పొందారు. హైదరాబాద్లోని మాదాపూర్ డివిజన్ పరిధిలో ఎక్కువగా చెల్లింపులు జరిగాయి. ఓ అధికారి బోగస్ డీలర్కు పద్నాలుగు కోట్ల రూపాయలకు పైగా రీఫండ్ ఇచ్చాడు. మరో అధికారి దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలు బోగస్ డీలర్కు చెల్లించాడు. ఇంకో అధికారి సుమారు పంతొమ్మిది కోట్లు రీఫండ్ల రూపంలో ఇచ్చేశాడు. అంటే కేవలం ఈ ముగ్గురు అధికారుల నుంచే దాదాపు అరవై కోట్ల రూపాయలు చేజారిపోయాయి. GST రీఫండ్ పేరుతో ఓ వ్యాపారి అరవై ఐదు లక్షలు కాజేసినట్లు గుర్తించారు అధికారులు. దీంతో ఆ మొత్తాన్ని తిరిగి చెల్లిస్తానని చెప్పాడతను. కానీ అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. కానీ స్కామ్లో భాగస్వాములైన అధికారుల్ని విడిచిపెట్టేశారు. దీంతో ఈ అంశంపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాడు ఆ వ్యాపారి. దీంతో రీఫండ్ పేరుతో జరుగుతున్న స్కామ్ వెలుగులోకొచ్చింది. ఈ అంశంపై దర్యాప్తుకు ఆదేశించారు ఉన్నతాధికారులు. దర్యాప్తులో వాణిజ్య పన్నుల శాఖలో జరుగుతున్న మరిన్ని అక్రమాలు వెలుగు చూసే అవకాశం ఉంది.